Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అయిపోతుంది అంతా.
ఆ,
ఇన్ని కాదు పాలు పెడితే అంతా అయిపోతుంది.
పోనీ ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు కుమార్, ఇక్కడ పెట్టు.
ఓకే, కంటిన్యూ అవుతుంది. ఓకే,
ఆ విగ్రహాలు తాగ,
మనం చూద్దాం, ట్రై చేద్దాం.
ఆ,
ఫోటోలు తాగ,
ఆ,
ఫోటో తాగదు.
ఫోటోలు ఎలా అవుతాయమ్మా?
ఫోటోలు తాగ, ఫోటోలు ఇప్పుడు తాగు.
ఆ, ఫోటో ఎప్పుడు తాగదు. ఆ, ఆ, సరిపోతుంది.
చూడండి, దీనికి కూడా నేను ట్రై చేశాను. అంటే మా వాళ్ళు డౌట్ అంటే మానవాళి అనేసరికి రకరకాల ఆలోచనలు వస్తాయి, మిగతా జీవుల కంటే రావు. అయితే ఇదిగో కొద్దిగా అయితే పెట్టాను, మళ్ళీ చూడండి ఎలా చెక్ చేస్తున్నా చూడండి.
ఆ, ఆ.
ఇప్పుడు మరీ ఫాస్ట్ అయ్యి
ఉమ్.
ఇదిగో అలా కంప్లీట్ అయిపోయింది. ఈ పటంకి అయితే పెడుతున్నాను కానీ పటం అయితే తాగట్లేదు, విగ్రహంకి అయితే పెడుతున్నాను. విగ్రహంకి తెల్లవారి నుండి పెడుతున్నారు అనమాట. దగ్గర దగ్గర ఒక వంద స్పూన్లు అయితే తాగేసి ఉంటారు ఆయన సాయిబాబు గారు.
ఉమ్.
మరి మా ఇంట్లో అయితే పాలు లేవు ప్రస్తుతానికి తెద్దామంటే. ఇది మా అత్తగారి ఇల్లు అనమాట. మా అత్తగారి ఇంటి దగ్గరికి వచ్చాను, రెండు గ్లాసులు పట్టాను.
ఆ.
కింద పెట్టు మామ, కిందకి పెట్టు కొంచెం.
కింద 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 ఇంకా.
అక్కడక్కడ మనం పట్టేటప్పుడు ఆ కొద్దిగా వలుగుతున్నాయి, అంటే మనం పట్టినవి ఎక్కువ, ఒలిగినవి తక్కువ.
ఇంకొక
అంటే ఇక్కడ ఇంచుమించుగా ఒక రెండు మూడు గ్లాసులు అయి ఉంటది. అంటే రెండు మూడు గ్లాసులు అనేసరికి ఇది అంతా వరద అయిపోయి ఉండాలి, కానీ వరద అయితే లేదు ప్రస్తుతానికి. ఇది ఎంత తడి ఉందో ఇక్కడ కొంచెం తడి ఉంది క్లియర్ గా. అంటే ఇంకా మీకు డీటెయిల్స్ అయితే ఇంకా చెప్పలేను. ఇది చూడండి క్లియర్ గా క్లియర్ గా చూపిస్తున్నాను
రాంబాబు ఫోన్ చేయ మధ్యలో. నేను ఇంటికాడ నుంచి వస్తాను.
చూడండి క్లియర్ గా.
విజయవాడ వెళ్ళాడు కదా రాంబాబు.
నేనైతే వా వాల్చట్లే, ఎలా పెట్టానంటే అయిపోయా.
ఇంటికాడ ఉంచుతాను, బాగా పెడతాను.
జై శ్రీరామ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.